హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను భగవద్గీతలోని ఒక శ్లోకాన్ని మీ అందరికీ తెలియజేయాలని కోరుకుంటున్నాను. 16వ అధ్యాయము 23వ శ్లోకం. యశాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారతః నససిద్ధిమవాప్నోతి నా సుఖం నా పరాంగతిం. ఎవడు శాస్త్రోక్తముకు విధిని విడిచిపెట్టి తన ఇష్టము వచ్చినట్లు ప్రవర్తించునో అట్టివాడు పురుషార్థ సిద్ధిని కానీ సుఖమును కానీ ఉత్తమగతి యొక్క మోక్షమును కానీ పొందనేరడు. మరి అదే అధ్యాయంలో 24వ శ్లోకాన్ని చదివి వినిపించాలనుకుంటున్నాను. తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే కార్యాకార్య వ్యవస్థితం జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహర్హసి. కావున నీవు చేయదగినది చేయరాంది నిర్ణయించినప్పుడు శాస్త్రము నీకు ప్రమాణమై ఉన్నది. శాస్త్రమునందు చెప్పబడిన దాన్ని తెలుసుకొని నీవి ప్రపంచమున కర్మము చేయదగును. అంటే భగవద్గీత శాస్త్రం ఏం చెప్తుందంటే, మనిషి తాను ఏ పని చేయాలన్నా సరే శాస్త్రాన్ని మాత్రమే అనుసరించి ఆ పని శాస్త్రంలో ఎలా చెప్పబడింది, ఎలా చేయాలని చెప్పింది, ఎలా చేయమని ఆజ్ఞాపించింది, అలా తెలుసుకొని మాత్రమే కర్మమును చేయవలెను. కావున నీవు చేయదగినది చేయరాంది నిర్ణయించినప్పుడు శాస్త్రము నీకు ప్రమాణమై ఉన్నది. శాస్త్రమునందు చెప్పబడిందని నీవు తెలుసుకొని ఈ ప్రపంచంలో కర్మము చేయదగును. మరి మనం ఎన్నో పనులు చేస్తూ ఉంటాము. ఏ పని చేసినప్పటికి కూడా శాస్త్రాన్ని మనం ప్రమాణంగా తీసుకోవాలి తప్ప మనుషుల ఒపీనియన్స్, మనుషుల మాటలు, ఎవరికి తోచిన మాటలు వాళ్ళు చెప్తారు. మరి అలా వారి ఒపీనియన్స్ కానీ వారి మాటలు కానీ తీసుకున్నట్లయితే మనిషి శాస్త్రాన్ని నిర్లక్ష్యం చేసిన వాడవుతుంది. అలా శాస్త్రాన్ని నిర్లక్ష్యం చేసేవాడికి భగవద్గీతా శాస్త్రం ఇస్తున్నటువంటి వార్నింగ్: యశాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారతః నససిద్ధి మావాప్నోతి నా సుఖం నా పరాంగతిం. ఎవడైతే శాస్త్రోక్తమ విధిని విడిచిపెట్టి తన ఇష్టము వచ్చినట్టు ప్రవర్తించునో ఉదాహరణకి ఇందాక మనం మాట్లాడుకున్నాము, శాస్త్రంలో చెప్పబడిన దాన్ని కాకుండా మన ఇష్టం వచ్చిన దాన్ని చేయడం, అదే శాస్త్రాన్ని తిరస్కరించి నోటి మాటలు తీసుకోవడం, ఎదుటివాడి ఒపీనియన్స్ తీసుకోవడం, లేకపోతే వాడే ఉత్తమమైన యోగి, గురువు, గొప్పవాడు అని భావించి అటువంటి వారి మాటలను తీసుకున్నట్లయితే అది శాస్త్రోక్తమైన విధిని తిరస్కరించినట్లు అవుతుంది. అటువాడు ఏమవుతాడంట? పురుషార్థ సిద్ధిని కానీ, సుఖమును కానీ, ఉత్తమగతి మోక్షమును కానీ పొందనేరడు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విషయాలను తెలుసుకొని భగవద్గీతను పరిశీలన చేస్తారని, అంతేకాకుండా అది ఆదేశించినటువంటి విషయాల్ని మీ జీవితాల్లో పాటించి మరి మీరు ఈ ప్రపంచంలోనూ మనశ్శాంతిని పొందాలి, తదనంతర జీవితంలో మోక్షాన్ని కూడా పొందాలని కోరుకుంటున్నాను. Thank you friends.